162వ జయంతి పురస్కరించుకొని ఈరోజు చిలకనగర్ ఎక్స్ రోడ్లో అంగరంగ వైభవంగా జరగడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి గారు మరియు స్థానిక కార్పొరేటర్ బన్నాల గీతా ప్రవీణ్ ముదిరాజ్ గారు విచ్చేసి ఈ కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే ఈరోజు వివేకానంద యూత్ ఆధ్వర్యంలో కొన్ని స్కూల్స్ కండక్ట్ చేసి వాళ్ళకు పిల్లలకు ఆట పోటీలు, వివేకానంద ఆశాలది ఒక బుక్ తీసుకొచ్చి వాళ్ళకు వ్యాసరచన పోటీని చేయడం జరిగింది. మరియు ఈరోజు వివేకానంద యూత్ ఆధ్వర్యంలో మొన్ననే రీసెంట్లీ మన ఉప్పల్ ఎమ్మెల్యే గారు ₹1,00,000 ఇక్కడికి ₹1,00,000 ఫండ్ రిలీజ్ చేయడం జరిగింది. ఎందుకంటే గతంలో 2011లో బండారి లక్ష్మ రాజిరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ ప్రహరీ గోడ కట్టడం జరిగింది. మరి 2024లో ఈ ప్రహరీ గోడ ఈ మొన్ననే ఇది కూలిపోవడం జరిగింది. దానికి ఎమ్మెల్యే గారు ఎంబడే స్పందించి దీనికి నిధులు ఇవ్వడం జరిగింది. మరి వారి ఆధ్వర్యంలో ఈరోజు అంగరంగ వైభవంగా ఈ స్వామి వివేకానంద యూత్ ఆధ్వర్యంలో ఈరోజు చిల్క పార్టీలకు అతీతంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.